Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ బడ్జెట్ గురించిన కొంత సమాచారాన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఉపయోగపడే విధంగా ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. 2024-25 ఆర్థిక సంవత్సరానికి తెలంగాణ బడ్జెట్ రాష్ట్ర బడ్జెట్ను శాసనసభలో డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి mallu batti vikramarka రాష్ట్ర శాసనసభలో 2,75,891 కోట్ల రూపాయలతో తెలంగాణ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే శాసన మండలిలో అసెంబ్లీ వ్యవహారాల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ప్రవేశపెట్టారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 2,75,891 కోట్ల ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను సమర్పించారు. ఈ బడ్జెట్ 4 నెలల కాలానికని జూలైలో పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెడతామని మంత్రులు చెప్పినట్టుగా మనం చూస్తాం. వచ్చే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రెవెన్యూ 2,01,178 కోట్ల రూపాయలని తెలియజేశారు. మూలధనాన్ని గనక మనం చూస్తే 29,669 రూపాయల కోట్లు. ద్రవ్యలోటు 32,557 కోట్లు. అలాగే రెవెన్యూ మిగులు 5,944 కోట్లు. రెవెన్యూ వ్యయం, మూలధనం, ద్రవ్యలోటు, రెవెన్యూ మిగులు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా 6 గ్యారంటీలకు అత్యధికంగా 53,196 కోట్లు కేటాయించింది. ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో అత్యధికంగా కేటాయింపులు జరిగింది 6 గ్యారంటీలకు అని చెప్పవచ్చు. తర్వాత పంచాయతీరాజ్ శాఖ 40,080 కోట్లు. తర్వాత ఎస్సీ సంక్షేమ శాఖకి 21,874, నీటిపారుదల శాఖకి 28,024 కోట్లు కేటాయించినట్టుగా మనం చూస్తాం. రాష్ట్ర శాసనసభలో శనివారం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడుతున్న ఆర్థిక మంత్రి mallu batti vikramarka, చిత్రంలో రేవంత్ రెడ్డి మనం చూస్తున్నాం. ఒకసారి కేటాయింపులను గనక మనం చూస్తే మొత్తం బడ్జెట్ 2,75,891 కోట్లు. రెవెన్యూ వ్యయం 2,01,178 కోట్లు. మూలధనం 29,669 కోట్లు. ద్రవ్యలోటు 32,557 కోట్లు. ఇక రెవెన్యూ మిగులును చూస్తే 5,944 కోట్లు. బడ్జెట్లో కేటాయింపులు గనక మనం చూస్తే 6 గ్యారంటీలకి 53,196 కోట్లు, పంచాయతీరాజ్ శాఖకి 40,080 కోట్లు, పురపాలక శాఖకి 11,692 కోట్లు, వ్యవసాయానికి 19,746 కోట్లు, విద్యారంగానికి 21,389 కోట్లు, అలాగే వైద్య రంగానికి 11,500 కోట్లు, నీటిపారుదల శాఖకి 28,024 కోట్లు, పరిశ్రమల శాఖకి 2,543 కోట్లు, IT శాఖకి 774 కోట్లు, మూసీ రివర్ ప్రాజెక్టుకి 1000 కోట్లు కేటాయించినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే ఎస్సీ సంక్షేమ శాఖకి 21,874 కోట్లు, అలాగే ఎస్సీ ఎస్టీ గురుకుల భవన నిర్మాణాల కోసం 1,250 కోట్లు కేటాయించినట్టుగా మనం చూస్తాం. తర్వాత ఎస్టీ సంక్షేమం కోసం ఎస్టీ సంక్షేమ శాఖకు 13,013 కోట్లు, బీసీ సంక్షేమం కోసం అనగా బీసీ సంక్షేమ శాఖకు 8,000 కోట్లు, అలాగే బీసీ సంక్షేమం బీసీ గురుకుల భవనాల నిర్మాణం కోసం 1,546 కోట్లు కేటాయించినట్టుగా మనం చూస్తాం. మైనార్టీ సంక్షేమం 2,262 కోట్లు, విద్యుత్ మరియు గృహజ్యోతి కార్యక్రమానికి 2,418 కోట్లు, అలాగే విద్యుత్ సంస్థలకి 16,825 కోట్లు, ఇక గృహ నిర్మాణ శాఖకి 7,740 కోట్లు, తెలంగాణ పబ్లిక్ స్కూల్స్కి 500 కోట్లను కేటాయించినట్టుగా మనం చూస్తున్నాం. ఇది ఫ్రెండ్స్ 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఓటాన్ అకౌంట్ను రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రవేశపెట్టింది. అనగా ఆర్థిక మంత్రి mallu batti vikramarka గారు ప్రవేశపెట్టారు. బడ్జెట్ 2,75,891 కోట్లుగా మనం చూస్తున్నాం. ఇది దాని గురించిన సమాచారం, బడ్జెట్ను గురించిన సమాచారం ఫ్రెండ్స్. కేటాయింపులు ఏ ఏ శాఖకు ఎలా కేటాయించారో మనం చూసాం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.